ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడు మనల్నందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆరవ నెల చివరి దినములోనికి సజీవముగా మనల్ని ప్రవేశింపజేసిన దేవుని గొప్ప ప్రేమను బట్టి మనం ఆయనకు కృతజ్ఞత వందనాలను చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, మన దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. ప్రకటన గ్రంథములో కూడా రాయబడి ఉంది, వాని వాని క్రియల చొప్పున తీర్పు నా యొద్ద ఉంది, తీర్పు నా యొద్ద ఉంది అన్న వచనము ప్రకారము దేవుడు మన క్రియల చొప్పున మనకు ప్రతిఫలాన్నిచ్చే దేవుడు. మనము చేసే క్రియలను బట్టి దేవుడు మన కొరకు ప్రతిఫలాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఈరోజు మనము జీవిస్తున్న ఈ జీవిత కాలములో మనము చేసే ప్రతి క్రియకు ప్రతిఫలాన్ని ప్రభు మన కొరకు పరమందున సిద్ధపరిచి ఉంచాడు. అదే విధముగా ఈ భూమి మీద కూడా ప్రభు మనకు మనము చేసే క్రియలను బట్టి మనకు దేవుడు ప్రతిఫలాన్ని సిద్ధపరిచి ఉంచాడు. నిశ్చయముగా ప్రియులారా, ఈరోజు ప్రభు అద్భుతమైన రీతిలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కొంచెము సమయము కూడా ఖాళీ లేని ఈ ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా, ఏది చేసినా మొత్తము మన చుట్టూ ఉన్న ప్రపంచానికంతా తెలిసేలా సామాజిక మాధ్యమాలు మనమేమి చేస్తున్నామన్నది చాలామందికి చూపించాలనేది మన జీవితంలో భాగమైపోయింది. ఆధ్యాత్మిక ప్రపంచంలో మనుషులకు కనిపించకుండా సర్వశక్తిమంతుడైన దేవునికి మాత్రమే మనము కొన్ని పనులు చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు.
పరిశుద్ధ లేఖన భాగములో రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అన్న వచనము ప్రకారము దేవుడు తనతో వ్యక్తిగత సన్నిహిత సహవాసము పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటాడు మరియు సంతోషిస్తాడు. మనం ఆయన చెప్పినది చేసినప్పుడు మనకు ప్రతిఫలాన్ని తప్పక ఇస్తాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది, మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పినప్పుడు నేను మీకు లోబడి ఉన్నాను అని చెప్పడానికి ఇది మరొక మార్గము. ప్రియులారా, దేవుడు చెప్పిన దానిని పాటించడములో ఆశీర్వాదాలు దాగి ఉంటాయి. అవి మనల్ని విశ్వాస క్రమములో మరో మెట్టు ఎదిగేలా చేస్తుంది. అలా క్రమక్రమముగా ఎదుగుతూ ఉన్నప్పుడు అత్యధికమైన ప్రతిఫలాన్ని పొందుకోగలుగుతాం. అందుకే మన దేవుడు ఎటువంటి వాడు అని మనము ఈరోజు ఆలోచన చేసినట్లయితే రహస్యముగా మనల్ని గమనించే దేవుడు. చాలాసార్లు మన ఒంటరి జీవితము, మన ఒంటరి ఆలోచనలు, మన హృదయ తలంపులు ఎవరికి తెలియదు, ఈ రోజున ఎవరికి తెలియదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నేను లోకానికి అనేకుల దృష్టికి చాలా భక్తిపరునిగా, భక్తి విశ్వాసిగా, చక్కని పరిశుద్ధునిగా ఉన్నాను. నాకేమి కొదువ, నాకేమి తక్కువ, నాకు మంచి సాక్ష్యము ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిశ్చయముగా ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కలిగి ఉండాల్సిన సాక్ష్యము ఏంటి అనంటే, ఎవరు నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలనంటే దేవాది దేవుడు మాత్రమే. అవును ప్రియులారా, మన దేవుడు మన రహస్య జీవితాన్ని ఎరిగి ఉన్న దేవుడు. ఆయన మన హృదయ అంతరంగములను ఎరిగి ఉన్న దేవుడై ఉన్నాడు. ఈరోజు నిశ్చయముగా ఈ వాక్యము వింటున్న నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చాలాసార్లు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు చూస్తున్నారు, నా ఇష్టానుసారముగా జీవించొచ్చు, నా ఇష్టానుసారమైన తలంపులతో నేనుండొచ్చు అని కొంతమంది వారిష్టానుసారముగా జీవిస్తూ ఉన్నారు. ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని గద్దిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమని అనంటే, ప్రియులారా, రహస్యముగా చూసే నేను నీకు ప్రతిఫలాన్ని ఇస్తాను. నువ్వు చేసే నీతి క్రియలను బట్టి, నువ్వు చేసే యథార్థమైన భక్తిని బట్టి దేవుడు ఉన్నతమైన మేలు, జీవార్థమైన మేలును, జీవార్థమైన ఆశీర్వాదాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ నువ్వు అక్రమమైనది, అన్యాయమైనది, దేవుని దృష్టికి వ్యతిరేకమైనది నువ్వు చేసిన ఎడల అట్టి రీతిగానే దేవుడు నీకు మరణకరమైన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈరోజు ప్రభు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు.
లోకములో ఎలా జీవిస్తున్నా నిశ్చయముగా దేవుని సన్నిధిలో మాత్రము సమస్తము గమనిస్తా ఉన్నాడు. ఆయన సమస్తమును చూస్తా ఉన్నాడు. నలుగురు మనుషుల మధ్యలో మనమెంత జాగ్రత్తగా ప్రవర్తన కలిగి ఉంటామో వ్యక్తిగతముగా ఉన్నప్పుడు కూడా అటువంటి ప్రవర్తననే మనము కలిగి ఉండాలి. అదే రీతిగా ప్రభు కొన్ని విషయాలను రహస్యముగా చూస్తూ ఉన్నాడు. ఏంటి అవననేది మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరో వచనాన్ని గనక మనము చదివినట్లయితే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు ప్రార్థన ఎలా చేయాలి, ఎటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలని చెప్తూ యేసయ్య చెప్పిన చక్కని మాటలివి. ఈరోజు దేవునితో మనం ఎటువంటి ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి అనంటే రహస్యముగా ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారిగా మనముండాలి. ఈరోజు నిజమే, సంఘములో నువ్వు ప్రార్థన చేస్తుండొచ్చు, కుటుంబంలో నువ్వు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, నలుగురు సమాజముగా కూడినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. మనుషులతో నువ్వు చేసే ప్రార్థన నీ జీవితంలో ఫలభరితమైన అనుభవాన్ని ఇస్తుందో లేదో కానీ వ్యక్తిగతముగా దేవుని సన్నిధిలో నువ్వు రహస్యముగా చేసే ప్రార్థన ప్రభు నిశ్చయముగా వింటాడు. ప్రియులారా, ఈరోజు చాలా మంది జీవితాల్లో కనుమరుగైపోతుంది ఏంటంటే వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థన కనుమరుగైపోతుంది. యేసయ్య తన జీవిత కాలములో, తను బ్రతికిన దినాల్లో, తన జీవిత కాలములో ఏకాంతముగా కొండ మీదికి వెళ్ళి ప్రార్థించిన అనుభవాలు అనేకమైనవి మనము చూస్తూ ఉంటాం. యేసయ్య అప్పగించబడే రాత్రి కూడా శిష్యులు ముగ్గురిని కొంత దూరంలో ఉంచి ఆయన ఇంకొంత దూరము ముందుకు వెళ్ళాడు. ఆయన తండ్రి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునితో వ్యక్తిగతమైన సహవాసము మనకుండాలి. దేవునితో ఒక మంచి రహస్య సంబంధము, అది ఎటువంటిది అనంటే ప్రభుకి మనకి ఏ అడ్డుగోడ ఉండకుండునట్లుగా వ్యక్తిగతమైన సహవాసము ఏమి చేస్తుంది, వ్యక్తిగతమైన సంబంధం ఏమి చేస్తుంది అనంటే దేవునికి మనకు మధ్యలో ఉన్న అడ్డుగోడలు తొలగింపబడతాయి. వ్యక్తిగతముగా ఎవరైతే ప్రభు సన్నిధిలో ప్రార్థించే అనుభవము కలిగి ఉంటారో వారి జీవితాల్లో ప్రభు ఎప్పుడు కూడా వారికి సమీపముగా ఉంటారు. ఎందుకు అనంటే వారెప్పుడైతే ప్రభు సన్నిధికి ఒంటరిగా వెళ్ళారు అనుకోండి, నిశ్చయముగా ఏకాంత ప్రార్థన చేసేవారికి అనుభవము ఉంటుంది. దేవుని సన్నిధికి వారు వెళ్ళినప్పుడు మోకరించి ప్రార్థిస్తుండగా వారి హృదయ అంతరంగములో ఉన్న వేదన, వారి హృదయ అంతరంగములో ఉన్న రహస్యమైన పాపము, బలహీనతలు ప్రభు సన్నిధిలో వారు ఒప్పుకొని ప్రార్థించగలుగుతారు. నలుగురిలో ప్రార్థిస్తున్నప్పుడు వారి సమస్యలు బయటికి చెప్పుకోలేరు, వారికున్న బలహీనతలు బయటికి చెప్పుకోలేరు, వారికున్న ఇబ్బందులు, వారి జీవితంలో ఉన్న పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకోలేరు. కానీ వ్యక్తిగత ప్రార్థన ఏమి చేస్తుంది అనంటే, నీకు ప్రభువుకు అడ్డుగా ఉన్న అడ్డుగోడను తొలగించే స్థితి, పాపమనే అడ్డుగోడ ఉందో, రహస్య సంబంధమైన జీవితము ఏదో ఒక అడ్డుగోడగా ఉందేమో, లేకపోతే ఏదో ఒక బలహీనత నీకు అడ్డుగోడగా ఉన్నాయేమో, ప్రభు సన్నిధిలో వ్యక్తిగతముగా ప్రార్థించే అనుభవము ఉన్నవారికి ఏమి జరుగుతుంది అనంటే, ప్రియులారా, ఈ అడ్డుగోడ అనేది తొలగింపబడి ప్రభుతో నువ్వు సూటిగా మాట్లాడగలిగే అనుభవంలోనికి వస్తూ ఉంటావు. ప్రభు సన్నిధిలో ప్రభు యొక్క ఉద్దేశాన్ని వారు తెలుసుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రార్థన మన జీవితాల్లోకి మనకి ఎటువంటి మేలును చేస్తుంది అనంటే, ప్రభుతో మనల్ని అంటుకట్టుబడి ఉండునట్లుగా చేస్తుంది, దేవునికి సమీపముగా వెళ్ళునట్లుగా చేస్తుంది, ఆయన చిత్తానుసారముగా జీవింపచేయనట్లుగా చేస్తుంది. అదే వ్యక్తిగత ప్రార్థన తిరిగి ఏమి చేస్తుంది అనంటే, ప్రభు ఉద్దేశం ఏంటో, ప్రభు పిలుపు ఏంటో, ప్రభు చిత్తం ఏంటో అన్నీ తెలుసుకున్నట్లుగా కూడా మనల్ని నడిపిస్తూ ఉంటుంది. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు నీ జీవితంలో నీకు ప్రతిఫలము ఇవ్వాలి అనంటే రహస్యముగా ప్రార్థించే అనుభవము ఉండాలి. ఒంటరిగా ప్రభు సన్నిధిలో మొరపెట్టగలిగే అనుభవము ఉండాలి. తండ్రికి నీకు మధ్యలో ఏ అడ్డుగోడ కూడా ఉండకూడదు. నా సేవకులు ప్రార్థిస్తున్నారు కదా, నా తల్లిదండ్రులు ప్రార్థిస్తున్నారు కదా, సమాజంలో నేను ప్రార్థిస్తున్నాను కదా, కుటుంబముగా నేను ప్రార్థిస్తున్నాను కదా, కుటుంబముగా నేను ప్రార్థిస్తున్నాను. ఆ ప్రార్థన నిజముగా ఒక్కసారి వ్యక్తిగతముగా ప్రార్థిస్తున్నాను కదా అని అనుకుంటే సరిపోదు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా ఒక్కసారి వ్యక్తిగతముగా ప్రార్థించే అనుభవంలోనికి వచ్చినట్లయితే ఎంతమంది మధ్యలో మీరెంత ప్రార్థన చేసినా, వ్యక్తిగతముగా ప్రార్థన చేసినప్పుడు మీకున్న ఆ సంతోషమే కావచ్చు, ఆ సంపూర్ణత కావచ్చు, మీరు నలుగురిలో ప్రార్థన చేసినప్పుడు అది మీరు గ్రహించలేరు. ఈరోజు ప్రభుతో ఎటువంటి ప్రార్థన అనుభవము మనము కలిగి ఉండాలి అనంటే వ్యక్తిగతముగా ప్రార్థించే అనుభవము ఉండాలి. రహస్యముగా ఆయనకు మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రభు కోరుకునే ప్రార్థన, దేవుడు ఇష్టపడిన ప్రార్థన ఏంటంటే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె నువ్వు ఉండకూడదు. సంత వీధుల్లో ప్రార్థన చేస్తున్నట్లుగా, సమాజ మందిరములో ప్రార్థన చేస్తున్నట్లుగా కొంతమంది విస్తారమైన మాటలతో మాట్లాడుతూ ఉంటారు, విస్తారమైన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రభువుకు నువ్వు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిని సమీపించే ప్రార్థన నువ్వు చేయాలి అనంటే దేవునితో వ్యక్తిగతముగా ప్రార్థించే అనుభవము మనము కలిగి ఉండాలి. ఈరోజు ఈ వాక్యము వింటున్నావు కదా, నిశ్చయముగా రహస్యముగా నువ్వు ప్రార్థించినప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. రెండోదిగా మనము చూసినట్లయితే పంతొమ్మిదవ సంకీర్తన పన్నెండవ వచనము, నేను రహస్యముగా చేసిన తప్పులను క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దృష్టికి చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, నేను తప్పు చేశానని ఎవరికి తెలుసు, నేను తప్పు చేశానని ఎవరికి తెలియదు కదా అనంటే లేఖన భాగంలో రాయబడి ఉంటుంది చూడండి. నలభై నాలుగవ సంకీర్తన ఇరవై ఒక వచనములో మనము చూసినట్లయితే, హృదయ రహస్యము ఎరిగిన దేవుడు మన దేవుడు. మన దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? మన హృదయములో పుట్టిన తలంపు అది పాప సంబంధమైనదే కావచ్చు, దేవునికి వ్యతిరేకమైనదే కావచ్చు, శరీర సంబంధమైనదే కావచ్చు, ప్రియ సహోదరి సహోదరుడా, లోక సంబంధమైనదే కావచ్చు. అది ఏదైనా నీ హృదయంలో ఏముందో ఈరోజు మనుష్యులు నీ మాటల్ని మాత్రము చూడగలుగుతారు, వినగలుగుతారు. నీ ప్రవర్తన చూసి నిన్ను తీర్పు తీర్చగలుగుతారు. నీ నడవడికను చూసి, నీ మాట ప్రవర్తన చూసి ఫలానా వ్యక్తి మంచివాడు లేదంటే ఫలానా వ్యక్తి చెడ్డవాడు అని చెప్పగలుగుతారు. కానీ కానీ చాలామంది ఒక ముసుగు కప్పుకొని ఉన్నారు. ఏంటంటే పరిశుద్ధుడిని, నేను చాలా బుద్ధిమంతుడిని, నేను చాలా మంచివాడిని అని. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, వారి హృదయాల్లో భయంకరమైన రహస్య పాపము వారిని ఏలుబడి చేస్తూ ఉంటుంది. భయంకరమైన బలహీనతలు, వ్యసనాలు ఏలుబడి చేస్తూ ఉంటాయి. నిశ్చయముగా రహస్యముగా నువ్వు చేసే క్రియలను ప్రభు చూస్తున్నాడు. రహస్యముగా నువ్వు చేసే ప్రార్థన ప్రభు వింటున్నాడు, ప్రభు చూస్తున్నాడు. రహస్యముగా నువ్వు చేసే క్రియలను ప్రభు చూస్తున్నాడు. రహస్యముగా నీ హృదయంలో ఉన్న తలంపులను ప్రభు చూస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు మూడు విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండు. రహస్యముగా నేనొంటరిగా ఉన్నాను కదా, నా ఇష్టానుసారముగా జీవిస్తాను, నా ఇష్టానుసారముగా నేను ప్రవర్తిస్తాను, నా ఇష్టానుసారముగా నేను నాకు నచ్చినవి చూస్తాను, నాకు నచ్చినవి చేస్తాను అన్నట్లుగా దేవుని దృష్టిలో నువ్వు దోషిగానే ఎంచబడతావు. ఒక మాట రాయబడి ఉంటుంది మత్తయి సువార్తలోనే, ఏమని అనంటే, మీరు రహస్యముగా చేసే వాటిని మేడల మీద ప్రకటింపజేస్తాడంట. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒక దినము మన జీవితంలో రాబోతుంది. ఆ దినమున మనము రహస్యముగా చేసిన ప్రతి పొరపాటు, ప్రతి పాపము కూడా మేడల మీద ప్రకటింపబడబోతుంది. నిశ్చయముగా ప్రభు సన్నిధిలో ఆయన దృష్టికి నువ్వు నిర్దోషిగా ఎంచబడాలి అనంటే దేవుని సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకో. కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, అయ్యా, నేను రహస్యముగా చేసిన తప్పులను క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుమని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనాకారుడు ఉరియా భార్య అయిన బత్షెబాతో పాపము చేశాడు. దావీదు బత్షెబాతో పాపము చేసి అతనికి ఏది తెలియనట్లుగా సంతోషముగా తాను జీవిస్తున్నాడు. పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది అని లేఖనములో రాయబడి ఉన్న ప్రకారము మరణాన్ని కంటుందంట. యాకోబు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది, పాపము వల్ల వచ్చు జీతము మరణము, పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది అని. ఈరోజు నేను తప్పు చేశాను, సంతోషముగా నా జీవితంలో ఎవరికి తెలియదు నేను పాపము చేశాను, ఎవరికి తెలియదు అన్నట్లుగా కొంతమంది ఈ లోకానుసారముగా సంతోషముగా తిరుగుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు పాపము చేశాడు, ఎవరికి తెలియదండి, ఆ పాపాన్ని ఎవరు చూడలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమి జరిగింది అనంటే, బత్షెబ గర్భవతి అయింది. ఎప్పుడైతే బత్షెబ గర్భవతి అయిందని తెలిసిందో ఆ పాపము నుంచి విడుదల పొందుకోవాలి, ఆ నేరం నుంచి విడుదల పొందుకోవాలి. ఇప్పుడు భర్తనేమో పోయి సైన్యములో ఉన్నాడు, భర్త యుద్ధరంగంలో ఉన్నాడు. ఎలా స్త్రీకి గర్భము వచ్చింది అని అనేకులు అడిగినప్పుడు దావీదు పేరు బయటకు వస్తుంది అని చెప్పి యుద్ధరంగములో యుద్ధము చేస్తున్న సైనికుడిని పిలిపించి తన భార్య దగ్గరికి వెళ్ళమంటే, ఉరియా నమ్మకమైన వ్యక్తి, నా సైనికులు నా తోటి వారి యుద్ధ రంగంలో ఉంటే నేను నా భార్యతో వెళ్ళి సంతోషించే సమయమా ఇది అని చెప్పి ఆ రాజు ఆవరణలోనే పండుకొని ఉన్నాడు. ఎంత ప్రయత్నించినా తన కార్యము సఫలము కావట్లేదని గుర్తెరిగిన దావీదు ఉరియాతోనే ఒక ఉత్తరాన్ని, వర్తమానాన్ని పంపిస్తూ ఉంటాడు. తన సైన్యాధిపతికి యోవాబుకు వర్తమానాన్ని పంపిస్తాడు. ఏమని అనంటే, ఉరియా ఎక్కడైతే ఉంచితే చనిపోతాడో ఆ స్థలములో ఉంచండి అనంటే, యోవాబు ఉరియాని అతను చనిపోవునట్లుగా, శత్రువుల చేతికి చిక్కుబడినట్లుగా, శత్రువులకు అప్పగింపబడినట్లుగా ఉరియాని మొదట పెట్టినప్పుడు ఉరియా చనిపోతాడు. అప్పుడు అనుకున్నాడు, ఉరియా చనిపోతే ఆ బత్షెబ గురించి ఇప్పుడు అడిగేవారు ఎవరు కూడా ఉండరు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకంటే భర్త లేడు కాబట్టి నిజము బయటకు రాదు అని. ఉరియా కూడా ఎలా చనిపోయాడు అనంటే యుద్ధములో చనిపోయాడు కాబట్టి ఉరియా చనిపోయిన నేరము కూడా తన మీదికి రాదనుకుని ప్రశాంతముగా దావీదు జీవిస్తున్నాడు. కానీ అటువంటి సమయంలోనే దేవుని ప్రవక్త అయిన నాతాను వచ్చి దావీదుతో మాట్లాడిన విషయము మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, రహస్యముగా పాపము చేసి ఎవరికి తెలియదు, నేను పరిశుద్ధుడిని, నేను గొప్పవాడుని అని నీవు అనుకుంటే నిన్ను నీవు మోసము చేసుకున్నట్లే. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, ఒకవేళ మీకు తెలిసి తెలియక తప్పు చేసి ఉండొచ్చు, మీ బలహీనతలో మీరు పాపము చేసి ఉండొచ్చు, మీకు కొన్ని పరిస్థితులు జయించలేని పరిస్థితుల్లో పాపము చేసి ఉండొచ్చు. కానీ దేవుని దృష్టిలో మన పాపాలను మనం ఒప్పుకున్న ఎడల మన పాపాల నుంచి ప్రభు మనల్ని విడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదొక మంచి అవకాశము. నువ్వు అది రహస్యముగానే చేసి ఉండొచ్చు. అయితే రహస్యముగానే ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభువా, నేను పొరపాటు చేశాను, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు అని ప్రార్థన చేయి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, పాపము వల్ల వచ్చు జీతము మరణము. నువ్వు మరణానికి అప్పజెప్పబడకూడదు. నువ్వు నిత్య జీవానికి వారసురాలిగా, వారసునిగా మార్చబడాలి అనంటే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. రహస్యముగా చేసిన వాటిని ఒప్పుకోమని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు కదా, ప్రభువా, నేను రహస్యముగా చేసిన తప్పులను క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుమని. అదే విధముగా యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో కూడా మనము చూసినట్లయితే, చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పిస్తాడంట. ఆయన ఎటువంటి కార్యాలు చేస్తాడు అనంటే చీకటిలోని రహస్యాలను బయలుపరిచే దేవుడు. ఈరోజు ప్రభు ఈ వాక్యము వినిచిన్న నిన్నే గద్దిస్తున్నాడు, సరిచేస్తా ఉన్నాడు, మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చీకటిలో చేస్తున్నాను, ఒంటరిగా చేస్తున్నాను, ఎవరు నన్ను చూడటలేదు అంటే నిన్ను నీవు మోసము చేసుకున్నట్లే. ప్రభు కన్నులు ఎప్పుడు కూడా ఆయన భూమి అందంతట సంచరిస్తూ ఉన్నాయంట. నిశ్చయముగా ఆ మొదటి ఆదాము సంతానమైన కయీను హేబేలు గురించి మనందరికీ కూడా తెలుసు. హేబేలు తన దేవునికి ఇష్టమైన బలిని అర్పించాడు. కయీను ఆ బలిని అర్పించలేకపోయినప్పుడు హేబేలు బలి అంగీకరింపబడుట చూసి కయీను ఈర్ష్య పెంచుకొని హేబేలును చంపేశాడు. ఎవరికి తెలియదనుకున్నాడు. ఇంకా చెప్పాలనంటే అక్కడ చూడటానికి కూడా ఎవరు లేరు. ఆదాము అవ్వలు అక్కడ దగ్గరలో లేకపోయి ఉండొచ్చు, వారు చూడకపోయి ఉండొచ్చు. ఎవరు నన్ను చూడరు కదా, ఎవరు అడిగేవారు లేరు కదా అని కయీను హేబెలును చంపేశాడు. కానీ ప్రభు కయీనుతో మాట్లాడుతూ ఉన్నాడు. కయీనును అడుగుతా ఉన్నాడు, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడా అని. కయీను అతని రక్తము భూమిలో నుంచి నాకు మొరపెడతా ఉందని కయీనుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రహస్యముగా చీకటిలో చేసే వాటిని దేవుడు బయలుపరిచే సమయం మన మధ్యలోకి త్వరలో రాబోతుంది. కాబట్టి సరిదిద్దుకోండి. సమయము ఉండగానే దీపాన్ని మనము చక్క చేసుకోవాలంట. దీపము ఉండగానే మన ఇంటిని చక్క చేసుకోవాలంట. సమయము ఉండగానే మన జీవితాలను సరిదిద్దుకోవాలి. దేవుడు మనకిచ్చిన ఈ సమయంలోనే, ఈ ఆయుష్కాలంలోనే మన పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకునేవారిగా మనముండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్న రీతిగా రహస్యముగా మీరు చేసిన ప్రతిక్రియలను హృదయంలోని తలంపులు ప్రభు సన్నిధిలో ఒప్పుకోండి. నిజమే, ఆ బలహీనతలో నుంచి, ఆ పరిస్థితుల్లో నుంచి మీరు విడుదల పొందులోనికి వెళ్ళిపోతుండొచ్చు. కానీ ప్రభు ఆత్మ మన బలహీనతలను చూసి సహాయము చేసే ఆత్మ. నిశ్చయముగా ప్రభుని అడగండి, ప్రభువా, నేను బలహీనతలను జయించలేకపోతున్నాను, ఇలాంటి తలంపుల మధ్యలో నేను ఉండాలనుకోవట్లేదు, ఇలాంటి ఆలోచనల మధ్యలో నేను ఉండాలనుకోవట్లేదు, ఈ వ్యసనాల మధ్యలో నేను ఉండాలనుకోవట్లేదు, నువ్వు వీటి నుంచి జయము పొందుకునే శక్తి నాకివ్వు ప్రభువా అని అడుగు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిశ్చయముగా నీకు సహాయము చేసి నీ బలహీనతలన్నిటిలో నుంచి ప్రభు నిన్ను విడిపించాలని ఆశ కలిగి తన రెండు చేతులు నీ వైపు చాపి ఆశగా నీ వైపు చూస్తున్నాడు. మరి సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఆయన సన్నిధిని కోరుకొని నీ పాపాలను విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించే విధముగా ఈ సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. ప్రభువా, పవిత్రమైన జీవితము జీవించే కృప నాకు దయచే తండ్రి అని మనమందరము ఆయన సన్నిధిలో ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ అత్యున్నతమైన నామానికి కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ ఉదయకాలము మరి ఒక మారు అయ్యా ఈ మాసపు చివరి దినములో మీరు చక్కని మాటలతో మీరు నాతో మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, రహస్యముగా మేము చేసే ప్రార్థన విని మాకు ప్రతిఫలమిచ్చే దేవుడవు. రహస్యముగా మేము చేసే తప్పులను, హృదయ అంతరంగంలో ఉన్న హృదయంలో ఉన్న రహస్యములను సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి, వాటి చొప్పున తీర్పు తీర్చే దేవుడవు ప్రభువా. ఈరోజు ఎంతమంది అయితే ఈ మాటలు విని నీ సన్నిధిలో మోకరించి పశ్చాత్తాపపడి నీ సన్నిధిలో వారిని వారు సరిచేసుకోవడానికి, వారి బలహీనతల నుంచి విడుదల పొందుకోవడానికి ఎంతమంది అయితే ప్రయాసపడాలని ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారో ప్రతి ఒక్కరిని విడిపించి బలపరిచి నీ ఆత్మచేత నింపమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి, దీవించండి, కృపలో వర్ధిల్లింపచేసి మేలుకరమైన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించి ఆశీర్వదించి ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రాముఖ్యముగా గడిచిన మాసమంతా కూడా నా తండ్రి మమ్మలందరినీ మీ కృప రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ జూన్ మాసము చివరి దినములోనికి మమ్మలను సజీవంగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మరొక మారు మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మేము ఈ మాసములో ఏమైనా తప్పులు పాపము చేసి ఉన్నట్లయితే క్షమించండి తండ్రి. అయ్యా, వచ్చే మాసములో మమ్మల్ని మేము సరిదిద్దుకొని పరిశుద్ధమైన జీవితము జీవించుటకు నా తండ్రి నీ అందు భయభక్తులు కలిగి జీవించేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతిదినము బిడ్డలు క్రమము తప్పకుండా వాక్యము వింటూ అయా ఆశ కలిగి ఆసక్తి కలిగి వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. దేవా, వారి హృదయ అంతరంగముల నెరిగిన దేవుడు అంటున్నావు తండ్రి. ఆ బిడ్డలు ఏ ఆశతో ఏ కన్నీటితో తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి హృదయ అంతరంగముల నెరిగిన దేవుడు అంటున్నారు. అయా, ఈ దినాన వారి ప్రార్థనను మీరు ఆలకించి అంగీకరించి తండ్రి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.